బీజేపీ ఏంటి? బీజేపీ కూడా ఆ తానులో గుడ్డే. ఎందుకంటే కమ్మారెడ్డి వెలమలకి 10% రిజర్వేషన్లు 10 రోజుల్లో ఇచ్చారు. ఏం కమిటీలు లేవు, మరి కమిషన్ లేవు, ట్రిపుల్ టెస్ట్ లేదు, ఏమీ లేదు. అండ్ 9th షెడ్యూల్లో ఇంక్లూడ్ చేశారు. మరి సుప్రీంకోర్టు కూడా 50% సీలింగ్ని ఈ విషయంలో పట్టించుకోవటం మానేసింది. ఒకవేళ ఇదేమైనా హారిజాంటల్ రిజర్వేషన్ అయ్యి పేదలకు ఇస్తుంది అయితే 50% సీలింగ్ వర్తించదు. కానీ ఇది హారిజాంటల్ రిజర్వేషన్ కాదు, వెర్టికల్ రిజర్వేషన్ ఇచ్చింది. సో ఇక్కడ ఏంటంటే పాలక కులాలు, భూస్వామి కులాల చేతుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి అడగకుండానే వాళ్ళకు వాళ్ళు ఆర్డర్లు ఇచ్చుకుంటారు. ఎందుకంటే ప్రభుత్వాలు వాళ్ళవి. ఆ రకంగా 10 రోజుల్లో మరి 2019లో ఇచ్చింది బీజేపీ పార్టీ. వెనువెంటనే అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్ గవర్నమెంట్, ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్ వాటిని అమలు పరచడం కూడా జరిగింది. ఎవరేం ప్రశ్నించాల, కోర్టులు లేవు, ఏం లేవు. ఇక్కడ 10% ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ ఇష్టం అని చెప్పి కేంద్రం అంటే ఇక్కడ ఎక్కడికక్కడ ఈ కులాల జనాభా పర్సంటేజ్ లెక్కలేసుకుని 10%, 5%, 6%, 3% ఇవ్వాల్సిందే. అట్లా లేదు, లేకుండా 8% ఉన్న మరి కమ్మారెడ్లకు ఆంధ్రప్రదేశ్లో 10% రిజర్వేషన్ వర్తిస్తున్నాయి. అలానే ఇక్కడ కమ్మారెడ్డి వెలమలు కలిపి 5% ఉన్నారు, 5% కూడా 10% రిజర్వేషన్లు వర్తిస్తున్నాయి. ఆల్రెడీ ముఖ్యమంత్రి కులాలు ఉన్న వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వటానికి అసలు ఏ రకమైనటువంటి సంకోచం లేకుండా, భయం లేకుండా, బీసీలు అంటే అసలు భయం లేదండి ఏ పార్టీ కూడా, బీజేపీతో సహా. అందుకని చెప్పి రిజర్వేషన్ ఇచ్చారు. ఈ రోజున మరి ఇంత ఉవ్వెత్తున బీసీ వాదం ప్రబలిపోయింది గ్రామ గ్రామాన. అయినా కానీ బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు? ఏమి తెలియనట్టు కాంగ్రెస్ నిందించడం ఏంటి, కాంగ్రెస్ బీజేపీని నిందించడం ఏంటి, నాకు అర్థం కావట్లేదు. అసలు ఇది దారుణమైన పరిస్థితులు.